చెర్రీ నక్షత్ర పెళ్లి జరిగిపోతుంది. ఇంకా భూమి కూడా చాలా షాక్లో ఉంటుంది, ఏంటి చెర్రీ ఇలా చేసాడని చెప్పి. ఇంకా వాళ్ళందరూ ఇంటికి వచ్చేస్తే ఇంకా నక్షత్ర అక్కడ సోఫాలో కూర్చొని అలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు అపూర్వ ఉంటుంది, బావ వీడిని చంపే బావ చంపే అనుకొని ఇంకా శరత్చంద్ర కూడా చంపేద్దామని చెప్పి రెడీ అయిపోతూ ఉంటాడు. ఇంకా మీరా మాత్రం ఇలా వచ్చి, అన్నయ్య నీ చేతులతో పెంచావు అన్నయ్య, నాకు ఒక్కగానొక్క కొడుకుని వాడిని చంపేస్తావా ఏంటి అని చెప్పి తెగ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, మాకు అన్యాయం జరిగింది, నీ కొడుకు మాకు అన్యాయం చేశాడు, నా కూతురికి కూడా వాడిని చంపేయాలి, బతకడానికి వీల్లేదు అని చెప్పి. ఇంకా మీరా వాళ్ళ కొడుకు దగ్గరికి చెర్రీ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, అరే బంగారం లాంటి భూమిని పెళ్లి చేసుకోమంటే దీన్ని ఎందుకు నువ్వు పెళ్లి చేసుకున్నావు నక్షత్రాన్ని అని చెప్పి అన్న వెంటనే ఇంకా అపూర్వకి తెగ కోపం వచ్చేసి, ఏం మాట్లాడుతున్నావు మీరా అని చెప్పి, సారీ వదిన సారీ అనుకొని సైలెంట్ అయిపోతూ ఉంటుంది. అంతా వింటూ మెట్లు దిగి వస్తూ ఉంటుంది భూమి. ఇంకప్పుడే ఇలా భూమి అంటూ ఉంటుంది, అంటే నాకు మాత్రం చెర్రీని చాలా మంచివాడు, మన కుటుంబ పరువు గౌరవాన్ని కాపాడుతాడని చెప్పి పెళ్లి చేద్దాం అనుకున్నారు. అదే నక్షత్రం వల్ల ఇప్పుడు చెర్రీ తాళి కట్టాడని చెప్పి ఇలా అంటారా మీరు అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. అంటే నాకైతే మంచివాడు, నక్షత్రకైతే మంచివాడు కదా వీడు, మీకు అంతా అన్యాయం చేశాడు అని చెప్పి అపూర్వతో కూడా అంటూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, నాన్న నీకు నేనంటే ఇష్టమా లేకపోతే నక్షత్రం అంటే ఇష్టమా? నాకు పెళ్లి చేయడానికి చెర్రీ సరైనోడు అన్నావు, కానీ ఇప్పుడు నక్షత్రకి అయితే మాత్రం సరైనోడు కాదా అనుకుని అన్నవాడు లేదు అని చెప్పేసి ఇంకా శరత్చంద్ర చూస్తూ ఉండిపోతాడు. నక్షత్ర కన్నా నువ్వేనమ్మా నాకు చాలా ఇష్టం భూమి అని చెప్పేసి అన్నా ఉంటే ఇంకా అపూర్వలా చూస్తూ ఉంటుంది. ఇంకా లేదు బాబా వీడిని చంపే అనుకుని అంటే చంపేయి, నీ కూతుర్ని విధవని చేసి చంపే అనుకుని అంటా ఉంటే నక్షత్రాన్ని ఈ తాళి తీసేస్తాను, నాకు అసలు ఈ తాళి కట్టింది కదా దీనికి వాల్యూ కూడా లేదు అని చెప్పేసి అంటే తీసి నువ్వు విధవగానే ఉండిపోతావు, చెర్రీని కానీ చంపేస్తే ఇంకా అందరి ముందు నీకు పెళ్ళయింది కాబట్టి నువ్వు విధవగానే ఉంటావు అని చెప్పి పదే పదే చెప్తా ఉంటే నా కూతుర్ని అలా అంటావు, నా కూతురు ఎందుకు అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. నాన్న నువ్వు చెప్పు, ఈ పెళ్లి జరగడం ఒప్పుకుంటున్నావా లేదా అని చెప్పి అన్న వెంటనే ఇంక శరత్చంద్ర భూమి మాటలు ఒప్పుకుంటున్నాను అనుకుని అంటూ ఉంటాడు. అంటే నక్షత్ర ఇంకా చెర్రీ భార్యే, నక్షత్ర ఇంకా చెర్రీ భార్య కాబట్టి చెర్రీని ఏమీ చేయకూడదు అన్న వెంటనే ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శరత్చంద్ర, అపూర్వ వీళ్ళందరూ కూడా. ఇంకా అక్కడ నక్షత్ర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మీరా వచ్చి ఇలాగ భూమి చేతులు పట్టుకొని నువ్వు నా సొంత కోడలు అవ్వకపోయినా సరే నా కొడుకు ప్రాణాన్ని కాపాడావు, thank you అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా చెర్రీ వాళ్ళ నాన్న మీద భుజం మీద పడి ఇలా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అది అయిపోయిన వెంటనే భూమి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా చెర్రీ గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ పూర్ణి ఇలా అంటూ ఉంటుంది, సోదరా రా అనుకొని, నన్నేనా నువ్వు అంటున్నావు, ఇప్పటివరకు నన్ను ఒక అన్నయ్య కింద యాక్సెప్ట్ చేయలేదు కదా అని చెప్పి, లేదు నేను ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నాను అని చెప్పి thank you అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు గగన్ వచ్చి, ఎందుకురా నువ్వు నక్షత్రం పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు చాలా ఊబిలోకి దిగిపోయావు, ఇంక నీ లైఫ్ చాలా ఘోరంగా ఉంటుందని చెప్పి, నేను ఎందుకు చేసుకున్నానో అందరికీ తెలుసు అన్నయ్య, భూమి ఎప్పటికైనా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే, భూమికి నేనంటే ఇష్టం లేదు, అందుకని చెప్పి నేను ఇలా చేశానని చెప్పి, నువ్వు కావాలనే చేసావు కదా చెర్రీ అని చెప్పి అంటూ ఉంటాడు. అసలు భూమి ఎందుకు పెళ్ళి ఆపిందో నీకు నిజం తెలియాలని అనుకొని చెప్పేద్దాం అనుకుంటాడు. శారదా అత్తయ్యని కేబీ మావయ్యని ఇద్దరిని కలపడానికి ఇది విషయం కానీ గగన్ చెప్తే ఎప్పటికీ ఒప్పుకోడు. అందుకని చెప్పి ఇల్లరిక రమ్మని చెబితే కనుక ఎలాగైనా తనే క్యాన్సిల్ చేసేస్తాడని ఇదంతా చేసాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇది ఎప్పటికీ కూడా నువ్వు గగన్ కానీ ఎవరికి కూడా తెలియకుండా ఉండాలి, ఎందుకంటే తెలిస్తే ఇది ఎట్టి పరిస్థితుల్లో జరగదని చెప్పి. ఇంకా వెంటనే ఆ మాటలు భూమి అన్నదాన్ని గుర్తుకొచ్చి చెర్రీకి నాకు కూడా ఏదో నిజం తెలియదు అన్నయ్య, కానీ ఏదో బలమైన కారణం ఉంది, అందుకే భూమి ఇలా చేసింది. నువ్వు ఎప్పటికైనా తనను అర్థం చేసుకుని నువ్వే తన మెడలో తాళి కడతావంటే ఇదంతా నీ భ్రమరా, నేనేం కట్టను అని చెప్పి అంటూ ఉంటాడు. నా ఆశ, పెద్దమ్మ ఆశ, ఇంకా పూర్ణి ఆశ కూడా నువ్వు భూమి కలవడమే అన్నయ్య, భూమి ఆశ కూడా అదే అన్నయ్య, తను ఎప్పటికైనా నీ భార్య అవుతుందని చెప్పి అంటూ ఉంటాడు. గగన్ అదంతా నీ భ్రమరా, ఒట్టి భ్రమ, నేను ఎప్పటికీ చేసుకోనని చెప్పి అక్కడికి వెళ్ళిపోతాడు. శారదేమో నీకు బట్టలు పెట్టారు ఆగరా అని చెప్పి చెప్తా.